Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపా కార్తీక్ శివనారాయణ ఇంటికైతే వస్తారు. ఇక శివనారాయణ బయటకు వచ్చి, ఏంట్రా ఇక్కడికి ఎందుకు వచ్చావు? మాతో గొడవ పెట్టుకోవడానికి కాకపోతే ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు చెప్పు. అయినా మీరు ఎప్పుడో సిగ్గు లాంటివి వదిలేశారుగా. మీ నాన్న రెండో పెళ్లి చేసుకున్నాడు, నువ్వేమో రెండో పెళ్లి చేసుకున్న దాన్ని పెళ్లి చేసుకున్నావు, నువ్వు నాతో మాట్లాడతావా అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్కి దీపకి చాలా కోపం వస్తుంది. ఈటి మాటలిన్న సుమిత్ర దశరథ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. కానీ జ్యోత్స్న అలాగే పారిజాతం మాత్రం మంచి పనైంది వీళ్ళకి అన్నట్టు అనుకుంటూ చూస్తూ ఉంటే ఇక కార్తీక్, చూడండి మిస్టర్ శివన్నారాయణ గారు, నా తండ్రి రెండో పెళ్లి చేసుకున్నాడు, నేను రెండో పెళ్లి చేసుకున్నామని పెళ్లి చేసుకున్నాను అంటున్నారు. మరి మీరేం చేశారు? మీరు కూడా నానమ్మ చచ్చిపోతే రెండో పెళ్ళి చేసుకున్నారు కదా శివన్నారాయణ గారు, మరి మిమ్మల్ని ఏమనాలి అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం అలాగే శివన్నారాయణ కోపంగా చూస్తూ ఉంటారు. ఇక సుమిత్ర, కార్తీక్ ఎందుకు ఇవన్నీ, నన్ను మాట్లాడనివ్వండి అత్తా. ఈ పెద్ద మనిషి తన నోటికి ఏమొస్తే అది ఎదుటివారు బాధపడతారో లేదో ఆలోచించకుండా అనేస్తూ ఉన్నాడు. అలా చూస్తూ ఎలా ఊరుకుంటానో చెప్పండి. అందుకే ఆ పెద్ద మనిషికి ఒక మాట అంటే ఎంత బాధ కలుగుతుందో తెలియడం కోసమే ఇలా మాట్లాడాను అని వెనకాలనే ఇక జ్యోత్స్న, బాగుంది దీప, చాలా బాగుంది. ఇంటికొచ్చి మరీ మా తాతకి అలాగే బావకి మధ్య గొడవలు పెడుతున్నావు అన్నమాట, ఇంకా వాళ్ళ మధ్య దూరాన్ని పెంచుతున్నావన్నమాట. చూడు జ్యోత్స్న, అలాంటి పని నేను చెయ్యాలి అనుకుంటే నువ్వు చేసిన ప్రతి తప్పు గురించి తాతయ్యతో ఎప్పుడో నేను చెప్పుండేదాన్ని. కానీ ఎప్పుడూ కూడా నేను ఆ పని చేయలేదు. ఎందుకంటే ఈ ఇంటికి ఆ ఇంటికి కాదు, మీ ఇంట్లో కూడా గొడవలు రాకూడదని. ఆ విషయాన్ని నువ్వు మర్చిపోయావేమో, గుర్తు చేయమంటావా అని వెనకాలనే జ్యోత్స్న ఒక్కసారిగా నోరు మూసేస్తుంది. ఇక శివనారాయణ, ఏంటమ్మా దీప ఏమంటున్నావు? నా మనవరాలు తప్పు చేసిందా? అలాగే ఆ విషయం తెలిస్తే మాలో మేమే కొట్టుకుంటామా? ఏంటమ్మా చెప్పమ్మా, నువ్వు చెప్పే నీతి మాటలు వినాలని నాకు ముచ్చటగా ఉంది అని వెనకాలనే ఇక కార్తీక్, ఆగు దీప, నువ్వు ఈ పెద్ద మనిషి వినాలి అనుకుంటున్నాడుగా, చెప్తాను వినండి పెద్ద మనిషి. చూడండి శివనారాయణ గారు, నేను దీప కలిసి మా కష్టార్జితంతో టిఫిన్ సెంటర్ పెట్టుకుంటే ఆ టిఫిన్ సెంటర్ని రౌడీలతో కాల్పించి మాకు జీవనోపాధి లేకుండా చేసింది మీరనుకుంటున్న మీ సీఈఓ జ్యోత్స్న గారు అని వెనకాలే ఒక్కసారిగా శివనారాయణ దశరథ జ్యోత్స్న షాక్ అయిపోతారు. ఇక పారిజాతం, ఇదేంటి ఇంత పెద్ద బాంబు పేల్చాడు, ఇక దీని పని అయిపోయినట్టుంది. అయినా ఏదో వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయే వాళ్ళని రెచ్చగొట్టి మరీ ఇది చేసిన తప్పులన్నీ చెప్పించుకుంటుందిగా అని అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణ, ఏం మాట్లాడుతున్నా నువ్వు? ఇది నిజమో కాదో మీ మనవరాలు పక్కనే ఉందిగా, అడగండి. అలాగే నా కూతురు శౌర్య చావు బ్రతుకుల మధ్య ఆపరేషన్కి హాస్పిటల్లో ఉంటే అక్కడికి వచ్చి తాలిబొట్టిని వేలంపాటలో పాడుకోవాలని చూసింది. The great Jyotsna group of restaurant C E O Jyotsna గారు నా భార్యకి కోటి రూపాయల చెక్ ఆఫర్ చేసింది. అయినా దీప దాన్ని చించి జ్యోత్స్న ముఖం మీద వేసింది. ఇప్పుడు చెప్పు తాత, నా భార్య గొప్పదా లేకపోతే నీ మనవరాలు గొప్పదా అని వెనకాలే ఒక్కసారిగా శివనారాయణ తల దించుకుంటాడు. ఇక కార్తీక్, చూడండి శివనారాయణ గారు, నేను ఇక్కడికొచ్చింది మీ మనవరాలు చేసిన తప్పుల్ని వేలెత్తి చూపించడానికి, నా భార్య గొప్పతనాన్ని మీకు అర్థమయ్యేలా చెప్పడానికి కాదు. మీతో నేను ఒక సవాల్ చేశాను, మీకు గుర్తుందా? ఆ సవాల్ నెరవేర్చుకునే టైం దగ్గరకొచ్చింది. ఆ విషయం మీకు చెప్పిపోవడానికే వచ్చాను. సంవత్సరమే సంవత్సరంలోగు నేను అనుకున్న దీపా రెస్టారెంట్ని స్టార్ట్ చేసి బెస్ట్ రెస్టారెంట్ అవార్డుని అందుకుంటాను. ఈ రోజు నుంచి మీతో నాకు పెద్ద సవాలే జరుగుతుంది. అవును, సత్యరాజ్ గారి రెస్టారెంట్ని నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకెళ్ళి మార్కెట్లో the great restaurant అని అందరిచో అనిపించుకునేలా చేస్తాను. ఇది సవాల్ కాదు, మీరు నా మీద విసిరిన బాణం, గుర్తుపెట్టుకోండి. దీపా సైకిల్ ఎక్కు అంటూ కార్తీక్ దీపని సైకిల్ మీద ఎక్కించుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక శివనారాయణ కోపంగా లోపలికి వస్తాడు. రాగాలనే ఇక జ్యోత్స్న, ఇదేంటి తాత ముందు భావనని ఇలా ఇరికించేశాడు అని అనుకుంటూ ఉంటే ఇక సుమిత్ర, జ్యోత్స్న కార్తీక్ చెప్పింది నిజమేనా? వాళ్ళ టిఫిన్ బండిని మనుషులతో కాల్పించావా చెప్పు. అలాగే శౌర్య ఆరోగ్యం గురించి తెలిసి మాతో నిజం చెప్పకుండా అక్కడికి వెళ్ళి దీపతో కార్తీక్ని విడిచి వెళ్ళిపోతే కోటి రూపాయలు ఇస్తానని ఆఫర్ చేశావా? మాట్లాడవేంటి చెప్పు అని వెనకాలనే ఒక్కసారిగా ఇక జ్యోత్స్న, అవును గ్రాని, అవును నేనే ఇదంతా చేశాను, ఏంటిప్పుడు అని వెనకాలనే శివనారాయణ చాలా కోపంగా జ్యోత్స్న చెంప పగలు కొడతాడు. దాంతో ఒక్కసారిగా జ్యోత్స్న, తాత నోర్మయ్, చూడు నువ్వు నా మనవరాలివి, నా మనవరాలు ఎప్పుడు తప్పు చేయదు అని నేను గుడ్డిగా నమ్మినందుకు వాడి ముందు తప్పు చేసినోళ్ళలాగా దోషిగా నిలబెట్టావు నన్ను. అసలు కొంచెమైనా బుర్రుండి ఆలోచిస్తున్నావా? అది కాదు తాత, నోర్మొయ్, చూడు కార్తీక్ నా మనవడే, కానీ వాడు తప్పు చేశాడని ఆ దీపమెళ్ళో తాళి కట్టాడు నా పెద్దరికాన్ని గౌరవించకుండా అన్న కోపంతో వాళ్ళని ఇంట్లోంచి పంపించేశాను. అంతేగాని వాళ్ళని కష్టపెట్టాలనో వాళ్ళని ఇబ్బంది పెట్టాలన్నో ఆలోచన నాకు లేదు. కానీ నువ్వు వాళ్ళ జీవనోపాధి మీద దెబ్బ కొడతావా? ఇది సరిపోనట్టు చంటిదాని ఆరోగ్యాన్ని అడ్డు పెట్టుకుని వాళ్ళకి నేరం కుదుర్చుకోవాలని చూస్తావా? అసలు నువ్వు మనిషిగా ఆలోచిస్తున్నావా జ్యోత్స్న అని వెనకాలనే ఇక దశరథ, జ్యోత్స్న మంచితనం మానవత్వాన్ని ఎప్పుడో మర్చిపోయిందిలే నాన్న అని అంటు అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న ఇదేంటి ఇలా అడ్డంగా ఇరుక్కుపోయాను అని అనుకుంటూ ఉంటే ఇక పారిజాతం, అది కాదండి ఏదో చిన్నపిల్ల తెలియక ఏదో చేసింది అని అంటూ ఉంటే, నోర్మోయ్, నా మనవరాలు ఇలా అవడానికి కారణం నువ్వే అని నాకు బాగా తెలుసు. అందుకే నేను నా మనవరాలికి దూరంగా ఉండమని చెప్పాను. కానీ దాని బుర్రని రోజు రోజుకి నువ్వు పాడు చేస్తున్నావు. చూడు జ్యోత్స్న, నీ బుద్ధిని నీ ప్రవర్తనని మార్చుకుంటే మంచిగా ఉంటుంది. అదే మారకుండా నువ్వు ఇలాగే ప్రవర్తిస్తే నేను చాలా కఠినమైన నిర్ణయాల్ని తీసుకోవాల్సి వస్తుంది. లేదు తాత, నేను కేవలం బావ మీద దీపం మీద గెలవాలని ఇలా చేశాను, అంతే తప్ప ఇంకేమీ కాదు. ఇక నా వల్ల ఎటువంటి తప్పు జరగదు తాత, అలా జరగదని మీకు మాట ఇస్తున్నాను. ప్లీజ్ తాత, దయచేసి మీరు నన్ను సీఈఓగా తీసేయకండి. అలా చేస్తే నేను బావ ముందు దీపం ముందు తలదించుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు బావ కూడా సత్యరాజ్ కంపెనీని తీసుకున్నారు. ఈ టైంలో నేను సీఈఓగా లేకపోతే నాకు చాలా ఇన్సల్ట్గా ఉంటుంది. ప్లీజ్ తాత, నేను ఎలా అయినా సరే మన రెస్టారెంట్ని నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకెళ్తాను. నా మాట వినండి నాన్న తాత అని వెనకాలనే ఇక సుమిత్ర, నాకైతే నమ్మకం లేదు, నీకెప్పుడు దీపం మీద అసూయ కుళ్ళు ఈటి ఈటి గురించి తప్ప నువ్వు వేరే దాని గురించి ఆలోచించవు అని సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దశరథ, నాన్న ఈ విషయంలో నేనైతే జ్యోత్స్నని వెనకేసుకురాను, మీరే నిర్ణయం తీసుకున్నా దానికి నేను ఒప్పుకుంటాను అని దశరథ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాత, అది కాదండి, నోర్బోయ్, నువ్వు చెప్తే నేను వింటాననుకుంటున్నావా? అసలు నీ మాట నేను ఎలా వింటాననుకున్నావు? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని వెనకాలనే పారిజాతం వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న ఏడుస్తూ, తాత నేను ఇదంతా నీకోసమే చేశాను, నిన్ను వాళ్ళు అవమానించారు, అలాగే ఆ దీపం వల్ల నువ్వెన్నిసార్లు అవమానపడ్డావు, దాని మీద కోపంతోనే అలా చేశాను తప్ప నిజానికి నాకు ఏ చెడుద్దేశం లేదు తాత. నిజం తాత, నా మీద ఒట్టు, నేను అబద్ధం చెప్పట్లేదు, ప్లీజ్ తాత అని వెనకాలనే ఇక శివనారాయణ, సరే నువ్వింత బ్రతిమాలాడుతున్నావు కాబట్టి ఇదే నీకు చివరి అవకాశం. ఒక్కసారి నువ్వు ఇంకొక తప్పు చేసినట్టు నాకు తెలిస్తే నిన్ను సీఈఓగా కాదు కనీసం రెస్టారెంట్ దరిదాపుల్లో కూడా వెళ్ళనివ్వకుండా చేస్తాను, గుర్తుపెట్టుకో జ్యోత్స్న అంటూ శివనారాయణ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న, ఈ అవకాశం చాలు తాత, బావని శాశ్వతంగా పాత అగత్పాతాళానికి తొక్కడానికి. అవును దీపా, ఇంటికి వచ్చి నా వాళ్ళతో నేను తిట్టించుకునేలా చేశావు, నిన్ను వదిలిపెట్టను. సత్యరాజ్ అంకుల్ రెస్టారెంట్ వచ్చిందని రెచ్చిపోతున్నట్టున్నారు, కానీ మార్కెట్లో మీ ఐటమ్స్కి వాల్యూ లేకుండా చేస్తాను. ఇంకా ఆ రెస్టారెంటు కష్టాల్లో పడేలా చేస్తాను, చూస్తూ ఉండండి. కౌంట్ డౌన్ స్టార్ట్ దీపా అని చెప్పి జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన కాంచన అనసూయ అయితే దీపా కార్తీక్కి జరిగిందంతా చెప్పడంతో ఒక్కసారిగా వాళ్ళకి స్వీట్ తినిపిస్తారు. ఇక కాంచన, కార్తీక్, దీప నీ పక్కనుండగా ఎప్పుడు నీకు మంచి జరుగుతుందిరా, అది మళ్ళీ రుజువైంది. అవునమ్మా, దీప నా పక్కన ఉంటే నేనేదైనా సాధిస్తాను. కాంచనమ్మ గారు, ఇది కార్తీక్ బాబు టాలెంటు. లేదు దీపా, నీ మంచితనం అలాగే నీ గొప్పతనం, దానివల్లే ఈరోజు సత్యరాజ్ గారు నాకు ఈ బాధ్యతల్ని అప్పగిస్తున్నారు. ఏంట్రా కార్తీక్ నువ్వు అంటుంది? అవును మమ్మీ, దీప చేసిన ఫుడ్ ఆయనకి నచ్చింది, అలాగే ఆయనకి నా మీద నమ్మకం ఉంది. కానీ దీప తన మనవణ్ణి ప్రాణాలతో కాపాడింది, ప్రాణాలకు తెగించి తన మనవణ్ణి కాపాడింది. ఆ మంచితనంతోనే ఈ అవకాశం మాకు ఇవ్వాలని ఆయన అనుకున్నారు. బట్టి ఈ క్రెడిట్ మొత్తం దీపదే అని వెనకాలనే ఇక అనసూయ, మా దీప ఎప్పుడు ఎక్కడున్నా దాని పక్కన ఉన్న చుట్టుపక్కల అందరూ కూడా మంచిగా ఉండాలనే కోరుకుంటుంది బాబు. ఏ ఇంట్లో పుట్టిందో కానీ నిజంగా దాని తల్లిదండ్రులు గొప్పింటి వారే అయ్యుంటారు అని వెనకాలనే ఒక్కసారిగా అనసూయ, కార్తీక్, దీప షాక్ అయ్యి ఇక అనసూయ వైపు చూస్తారు. ఏమంటున్నావు అత్తయ్య, ఏ ఇంట్లో పుట్టడం ఏంటి? నేను నీ మేనకోడల్ని కదా, అలా అంటున్నావేంటి? అదేనే, మీ అమ్మ గొప్పది అయ్యుంటుంది, అందుకనే నువ్వు గొప్పింట్లో పుట్టాల్సిన దానివి మా ఇంట్లో పుట్టావని అంటున్నాను, అంతే అంతే. అమ్మో, ఇదేంటి ఇలా అనేశాను? ఆ రోజు కూడా ఇలాగే నోరు జారి దాసుగారి దగ్గర నిజం బయట పెట్టాను. ఇప్పుడు కూడా కొంప కొంచెం ఉంటే దీప దగ్గర దీప నా మేనకోడలు కాదన్న నిజాన్ని చెప్పేసేదాన్ని అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత కార్తీక్ ఇక స్నానం చేసి బట్టలు మార్చుకోవడానికని రూమ్లోకి వెళ్తాడు. అక్కడ ఒక షర్ట్ ప్యాంటు ఉంటుంది. అది చూసి కార్తీక్, ఈ షర్టు ప్యాంటు ఎవరు కొన్నారు అని కార్తీక్ అయితే అనుకుంటూ ఆ డ్రెస్ అయితే వేసుకొని బయటికి వస్తాడు. రాగానే ఇక అనసూయ అలాగే కాంచన కార్తీక్ వైపు చూస్తారు. ఇక దీప అక్కడే ఉన్న ఒక సూట్ని తీసి, కార్తీక్ బాబు ఇది కూడా వేసుకోండి. దీప, ఇవన్నీ ఎక్కడివి, ఎవరు కొన్నారు? నేనే కార్తీక్ బాబు. ఈ రోజు నుంచి మీరు దీప భర్త కాదు, ఇప్పుడు మీరు ఒక పెద్ద రెస్టారెంట్కి సీఈఓ. అలాంటప్పుడు మీరు ఇలాగే ఉండాలి. చూడు దీప, మనం వేసుకునే బట్టలతో మనం గొప్పతనం మారదు. అలాగే నేను ఎప్పటికీ నీ భర్తనే, అది ఎప్పటికీ మారదు. సరే దీప, నువ్వు కూడా వెళ్ళి త్వరగా రెడీ అయ్యిరా. నేను రెడీగానే ఉన్నాను కార్తీక్ బాబు. ఏంటి ఇలానా? నీకు కూడా నేను చీర కొన్నాను, వెళ్ళి ఆ చీర కట్టుకునిరా. కార్తీక్ బాబు. కాంచన ఇంకా కాంచన, దీప నువ్వు చెప్పిన మాట నా కొడుకు విన్నాడు కదా, మరి నా కొడుకు మాట కూడా నువ్వు వినాలి కదా భారీగా.
బాగా చెప్పో చెల్లమ్మ, వెలవే వెలు, ఇంకా ఏంటి అలా చూస్తున్నావు అని వెనకాలనే దీప కూడా ఇక కొత్త చీర కట్టుకుని బయటికి వస్తుంది. ఇక కార్తీక్ అలాగే దీపని చూసి కాంచన నాదిస్తే తగిలేలాగా ఉంది, ఇద్దరు ఎంత ముద్దుగా ఎంత అందంగా ఉన్నారో అని అంటూ ఇద్దరిని ఆశీర్వాదం తీసుకోమని చెప్తుంది. ఇక కార్తీక్ అనసూయ అలాగే కాంచన దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇద్దరు కూడా ఇక బయటికి రాగానే అప్పుడే కారు వచ్చి ఆగుతుంది. ఆ కారును చూసి ఒక్కసారిగా కార్తీక్ కారు సార్ సార్ వాళ్ళే పంపించమన్నారు, ఈ కంపెనీలో పనిచేసే వాళ్ళకి సీఈఓకి కారు వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు అని వెనకాలనే అప్పుడే శౌర్య, నాన్న అయితే మనం ఇంకా కారులో స్కూల్కి వెళ్తామన్నమాట. అవును రౌడీ, ఇక మనం కారులోనే అన్ని చోట్లకి వెళ్తాం, సరేనా దీపా పద అంటూ కార్తీక్ అలాగే దీప ఇద్దరు కూడా కార్లో బయలుదేరుతారు. ఇక వాళ్ళు కార్లో వెళ్తూ ఉంటే అప్పుడే అటుగా జ్యోత్స్న అలాగే పారిజాతం కూడా కార్లో వెళ్తూ కార్ ట్రబుల్ ఇవ్వడంతో ఒక దగ్గర ఆగి నుంచొని ఉంటారు. అప్పుడే దీప కార్తీక్ కార్లో వెళ్తూ ఒక్కసారిగా కారాపి ఇక కార్తీక్ దీప కార్లోంచి దిగుతారు. కార్తీక్ బాబు ఏం చేస్తున్నారు మీరు? ఆగు దీప, ఇవ్వాల్సింది కొంచెం ఉంది. ఏంటి మిస్ సీఈఓ జ్యోత్స్న గారు కార్ పాడై రోడ్డు మీద నిలబడినట్టున్నారు, ఏంటి మేమైనా లిఫ్ట్ ఇవ్వాలా? అబ్బో ఇవి ఎన్నాళ్ళో చూస్తాంలే మేము, కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అయ్యామని కారు ఇచ్చారని రెచ్చిపోకురా మనవడా, అది మళ్ళీ పోతే నీ పరిస్థితి సైకిలే. కనీసం మాకు ఆ సైకిలైనా ఉంది, కానీ మీకు అది కూడా లేదు కదా, అందుకే ఇలా రోడ్డు మీద నుంచున్నారు కదా పారు అని కార్తీక్ ఇంకా చులకన చేసి మాట్లాడతాడు. ఇక జ్యోత్స్న, బావా ఇరిటేట్ చేయొద్దు, నేను ఇరిటేట్ చేయడానికే వచ్చాను జ్యోత్స్న, ఇన్నాళ్ళు నువ్వు మమ్మల్ని ఇరిటేట్ చేసావు, ఇప్పుడు మేము నిన్ను ఇరిటేట్ చేయాలి కదా, అందుకే వచ్చాం. చూడండి మీకేం అభ్యంతరం లేకపోతే నేను నా కార్ ఖాళీగా ఉంది, లిఫ్ట్ కావాలంటే లిఫ్ట్ ఇస్తాను, లేదు మేము ఇక్కడే ఎండలో నుంచుంటామంటే నుంచోండి, నో ప్రాబ్లం అని వెనకాలే ఇక పారిజాతం, నీ లిఫ్ట్ ఏమీ మాకు అవసరం లేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, కార్ రెడీ చేసుకొని మేము వెళ్తాం అని వెనకాలే దీపా కార్తీక్ ఇద్దరు కారులో వెళ్తూ ఉంటే ఇక జ్యోత్స్న, వీళ్ళిద్దరిని ఇలా చూస్తుంటే నాకు ఒళ్ళంతా మండిపోతుంది గ్రాని. నీ ఒళ్ళంతా మండిపోవడం కాదు, నాకైతే అసలు ఆ దీపని తెలియదు కానీ దాని అడుగు ఎక్కడ పడితే అక్కడ అన్ని అదృష్టాలేనే. అవును చూసావుగా, మన ఇంట్లో అడుగు పెట్టింది, నీ బావని వల్ల వేసుకుంది, అందగాడైన కార్తీక్ని పెళ్లి చేసుకుంది. ఇప్పుడేమో ఈ అడుక్కు తినే వాళ్ళు కాస్త బ్రెంజ్ కార్లో తిరుగుతున్నారు, అలాగే రెస్టారెంట్కి ఓనర్ అయ్యాడు. ఇదంతా ఆ దీప అదృష్టమేనే అని వెనకాలనే గ్రాని నువ్వు ఆ దీప నా దగ్గర పొగడకు, అసలు ఆ దీపని తలుచుకుంటుంటేనే నాకు ఒళ్ళంతా మండిపోతుంది. నువ్వు మండిపోయినా చేసినా నేను చెప్పేది అక్షరాల నిజం. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది ఆ దీప మీద కోపం, బావ మీద ఉక్రోషం కాదు, రెస్టారెంట్ని నెంబర్ వన్ పొజిషన్లోకి ఉంచడం. అందులో విషయంలో ఏదైనా తేడా వస్తే చెప్పాడుగా మీ తాత, ఇదే నీ చివరి అవకాశమని గుర్తుంది గ్రాని. నువ్వు పదే పదే గుర్తు చేయాల్సిన అవసరం లేదు, పదే నువ్వు గుర్తు చేయాల్సిన అవసరం లేదు.
దీపా, నాకు తెలుసు నువ్వుంటే బావ అనుకున్నది సాధిస్తాడని క్లియర్గా తెలిసేలా చేసావు. కానీ నువ్వు ఈ ఇంటి వారసురాలన్న విషయం తెలిస్తే ఖచ్చితంగా నా పరిస్థితి ఏమవుతుందో నాకు అర్థమవుతుంది. ఎట్టి పరిస్థితిలోనూ రెస్టారెంట్ నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్లకుండా చేస్తాను అని మనసులో అనుకుంటుంది. ఇక కార్తీక్ దీప రెస్టారెంట్కి రాగానే అక్కడ మేనేజర్ ఇద్దరిని కూడా ఇక good morning sir, good morning madam అంటూ విష్ చేస్తాడు. ఇక అలాగే ఫ్లవర్ బొకేని కూడా ఇస్తారు. ఇక సత్యరాజ్ అయితే కాంట్రాక్ట్ పేపర్ల మీద దీప కార్తీక్తో సంతకాలు చేయించుకుంటాడు. ఈ రోజు నుంచి ఈ రెస్టారెంట్ మీదే, ఈరోజు ఈ రెస్టారెంట్లో జరిగే ప్రతి పని మీ మీరు నచ్చినట్టు చేసుకోవచ్చు, సరేనా అంటూ అనగానే కార్తీక్ ఇక చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే కార్తీక్, దీప మన తొలి అడుగు పడింది, ఇక అంతా నీ చేతిలోనే ఉంది. కార్తీక్ బాబు, మనం కలిసుంటే ఏదైనా సాధిస్తాం, ఇది మనకి ఛాలెంజు అని అనగానే ఇక దీప రెస్టారెంట్ లోపలికి వెళ్తుంది. ఇంతలోకే కార్తీక్ ఒక మెనూ పేపర్ని తీసుకురండి అని చెప్పేసి ఇక స్పెషల్ మెనూ ప్యాడ్ని తీసుకొచ్చి ఆ స్పెషల్ మెనూలో బిర్యానీ ఉప్మా టుడే స్పెషల్ అని చెప్పి రాయండి అని అనగానే, సార్ బిర్యానీ ఉప్మా ఏంటి, చెప్తున్నాను కదా రాయు అని అనగానే ఇక అతను బిర్యానీ ఉప్మా అని రాస్తాడు. ఇక అందరూ కూడా బిర్యానీ ఉప్మా ఏంటి, అసలు ఈయనకేమైనా పిచ్చి పట్టిందా, బిర్యానీ ఉప్మా ఎవరు తింటారు, అసలు ఆ పేరు కూడా వినలేదు అని అందరూ అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్ అయితే వచ్చిన కస్టమర్స్ అందరికీ కూడా బయట బిర్యానీ ఉప్మా స్పెషల్ అని రాయిస్తూ ఉంచుతాడు. అక్కడికి వచ్చిన ప్రతి కస్టమర్స్ టేబుల్ పైన కూడా ఒక్కొక్క పాంప్లెట్ ఉంచుతాడు. మీకు ఏ ఐటెం కావాలో, ఏ ఐటెం ఇష్టమో వాటిని ఈ పేపర్లో రాయండి. ఒకవేళ మీరు నెక్స్ట్ టైం మా హోటల్కి వస్తే అదే కొత్త డిష్ని మీరు తినడానికి అందుబాటులో ఉంచడానికి మాకు ఈజీగా ఉంటుంది అని చెప్పేసి ప్రతి పాంప్లెట్ కూడా ప్రతి ఐటెం తినే ఫుడ్ టేబుల్ దగ్గర ఉంటుంది. ఇక ఖాళీ టైంలో ఆ పజిల్ని నింపుతూ వాళ్ళు టైంని వేస్ట్ చేసుకోకుండా అలాగే ఫుడ్ టైం ఫుడ్ వచ్చేలోపు వాళ్ళకి అది ఒక పజిల్ లాగా ఉండడానికి కార్తీక్ కొత్తగా ట్రై చేస్తాడు. ఇటు దీప అయితే చెఫ్ దగ్గరికి వెళ్ళి బిర్యానీ ఉప్మా ఎలా చేయాలి, ఎంత టేస్టీగా చేయాలి, ఎలాంటి మసాలా వాడాలి, ఇలా అన్నీ కూడా చెప్తూ వాటి ఐటమ్స్ని అయితే ఆర్డర్ని తీసుకుంటూ ఉంటుంది. ఇటు జ్యోత్స్న అయితే రెస్టారెంట్కి వస్తుంది. ఇక మెనూ పైన మెనూ బోర్డులో ఐటమ్స్ లిస్ట్ ఉంటుంది. అవి చూసి జ్యోత్స్న, చూడండి ఇలాంటి చెత్త అవి రాస్తే ఎవడైనా వస్తాడా రెస్టారెంట్కి? అది కాదు madam, Karthik sir. What Karthik సారా? ఇప్పుడు నీకు జ్యోత్స్న మేడం, ఇంకా కార్తీక్ సార్ అంటావేంటి? ఈ రెస్టారెంట్కి సీఈఓని నేను అంటూ జ్యోత్స్న అతని చంప పగలగొడుతుంది. ఇక అతను, సారీ మేడం, చూడు ముందు నేను చెప్పిన ఐటమ్స్ బోర్డు మీద రాయు, అలాగే అవే ఇప్పుడు ఈరోజు స్పెషల్గా ఉండాలి. రెడ్ వెల్వెట్ కేక్, అలాగే తందూరి బటర్ నాన్ అని అనగానే, మేడం తందూరి బటర్ నాన్ ఏంటి? చెప్పింది చెయ్యి అని చెప్పేసి ఈ ఐటమ్స్ చూసి ఖచ్చితంగా ఈరోజు వాక్త్రు పెరుగుతుంది అని చెప్పేసి అనుకుంటుంది. ఇక ఇంతలోకి కార్తీక్ ఇచ్చిన ఒక్క ఆర్డర్లతో చాలామంది కస్టమర్స్ అయితే వస్తూ ఉంటారు. ఇక జ్యోత్స్న అయితే ఎంత ట్రై చేసినా తన రెస్టారెంట్కి మాత్రం వాక్త్రు తగ్గిపోతూ ఉంటుంది. ఇక ఇంతలోకి కా రెండో రోజు ఇక ఇలా పది రోజులు గడుస్తుంది. శివనారాయణ న్యూస్ పేపర్ చదువుతూ ఉంటే న్యూస్ పేపర్లో సత్యరాజ్ రెస్టారెంట్ స్పెషల్ ఉప్మా బిర్యానీ, అలాగే కొత్త కొత్త వెరైటీ చేపల పులుసు కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే అని చెప్పేసి యాడ్ ఉంటుంది. అది చూసి శివనారాయణ షాక్ అవుతాడు. ఈ కార్తిక్ గాడు వచ్చాడో లేదో అప్పుడే ఈ యాడ్లు కూడా పెట్టేశాడు. ఈ ఐటమ్స్ ఇంత తక్కువ రేటుకి వస్తున్నాయా అని అనగానే ఇక సుమిత్ర, మామయ్య గారు మీరు కూడా టేస్ట్ చేయండి, నేను కూడా వీటిని ఆర్డర్ పెట్టాను అని అనగానే శివనారాయణ కోపంగా ఉరుముతూ చూస్తాడు. అప్పుడే జ్యోత్స్న, ఇంట్లోనే మనకి శత్రువులుంటే బయట మనం ఎలా గెలుస్తాం తాత అని వెనకాలనే ఇక శివనారాయణ, చూడమ్మ జ్యోత్స్న, నువ్వు కూడా కొత్తగా ఆలోచించు, ఏదైనా కొత్తగా ట్రై చేయి, అప్పుడు ఖచ్చితంగా మన రెస్టారెంట్ కూడా నెంబర్ వన్ పొజిషన్లోకి వస్తుంది అని చెప్పి శివనారాయణత అంటాడు. ఇక జ్యోత్స్న, నేనెంత ట్రై చేస్తున్నా బావలాగా కొత్త ఐటమ్స్ని పెట్టలేకపోతున్నాను, ఏదో ఒకటి చేసి బావ వాళ్ళ రెస్టారెంట్ని క్లోజ్ చేసేలా చేయాలి, దానికోసం నేనే ఒక ప్లాన్ చేస్తాను అని చెప్పేసి ఇక ఒక రౌడీతో అయితే మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళని రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ లేనిపోయిన గొడవని స్టార్ట్ చేసి ఇష్యూని క్రియేట్ చేయమని చెప్తుంది. ఇక వాడు అలాగే అని చెప్పేసి కార్తిక్ వాళ్ళ రెస్టారెంట్కి అయితే వస్తాడు. ఇక రెస్టారెంట్లో కూర్చొని ఫుడ్ అయితే ఆర్డర్ ఇస్తాడు. ఫుడ్ టైంకి తీసుకురారేంటి అని రెచ్చిపోతూ ఉంటే ఇక కార్తిక్, మీరు వచ్చి టెన్ మినిట్సే అవుతుంది సార్, ఇంకా అప్పుడే లేట్ అయిందని అంటారేంటి, అయినా మీ ఫుడ్ మీ టేబుల్ మీదకి ఆల్రెడీ ఫైవ్ మినిట్స్లో వస్తుందని మీకు ఆల్రెడీ మేము ముందే నోట్ చేసి చెప్పాము, మీరు చూడలేదా అని అనగానే అబ్బో అవునా అని చెప్పేసి అతనైతే ఫుడ్ రాగాల్ని అందులో కావాలని బొద్దింక వేస్తాడు. ఇక కార్తిక్, బొద్దింక వేసిన ఫుడ్ని సప్లై చేస్తారేంటి, ఇదేనా మీరు చేస్తున్న ఫుడ్, దీనికేనా పేపర్లో యాడ్లు, అలాగే ఉప్మా బిర్యానీ అంటూ బిల్డప్లు అంటూ కార్తిక్ మీద రెచ్చిపోతూ ఉంటే కస్టమర్స్ అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక కార్తిక్ ఇదేంటి ఇలా అయింది అని అనుకుంటూ ఉంటే అప్పుడే దీప ఇదంతా చూస్తుంది. ఇక వెంటనే పైన ఉన్న రూమ్కి వెళ్ళి సీసీ కెమెరాను ఓపెన్ చేయమని అంటుంది. ఇక ఆ కెమెరాలో వీడియోని చూసి ఒక్కసారిగా దీప ఫోన్ తీసు కార్తిక్ ఫోన్ తీసుకొని ఇక కిందకి వస్తుంది. ఇక కార్తిక్ అతన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉంటే కార్తిక్ బాబు అతన్ని రిక్వెస్ట్ చేయొద్దు అంటూ చెంప పగలగొడుతుంది. ఏంటి కస్టమర్స్ మీద చేసుకుంటున్నారు, తప్పంటే తప్పని చెప్పకూడదా, నోర్బి నువ్వు కావాలని ఈ ఫుడ్లో బొంతిగ్గు వేయడం సీసీ కెమెరాలో రికార్డ్ అయింది చూడండి కార్తీక్ బాబు, వీడు కావాలని మన రెస్టారెంట్ ఇమేజ్ని దెబ్బ కొట్టడానికి ఇదంతా చేస్తున్నాడు అని వెనకాలనే ఇక కార్తీక్ అతని చెంప పగలగొట్టి పోలీసులకే అప్పగిస్తాను, మర్యాదగా నీతో ఇదంతా ఎవరు చేయించారో చెప్పు అని వెనకాలనే సార్ సారీ సార్, మా రెస్టారెంట్ కూడా ఈ పక్క సందులోనే ఉంది, ఎక్కడ మా రెస్టారెంట్ సేల్ తగ్గిపోతుందనని ఇలా చేయాలనుకున్నాము అని వెనకాలనే ఇదంతా సత్యరాజ్ చూస్తాడు. ఇక సత్యరాజ్ అక్కడికి వచ్చి సూపర్ గ్రేట్ అమ్మా, మన రెస్టారెంట్ ఇమేజ్ తగ్గకుండా నువ్వు భలే కాపాడావు, సూపర్గా రియల్లీ నువ్వు చాలా గ్రేట్ అమ్మా అంటూ సత్యరాజ్ అయితే దీప అలాగే కార్తీక్కి కంగ్రాట్స్ అయితే చెప్తాడు. ఇక కార్తీక్ అయితే అనుకున్నట్టుగానే నెల రోజుల్లోనే నెంబర్ వన్ పొజిషన్లోకి సత్యరాజ్ కామ్ రెస్టారెంట్ని తీసుకొస్తాడు. ఇక వాళ్ళ లాభాలు చాలా బాగా వస్తాయి అన్నట్టుగానే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కార్తీక్ అయితే సత్యరాజు షేర్స్ అయితే ఇస్తాడు. ఇక జ్యోత్స్న రెస్టారెంట్ సేల్ బాగా తగ్గిపోయింది. కానీ జ్యోత్స్న తాతకి ఈ విషయం తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ తాత నన్ను సీఈఓగా ఉంచడు అని చెప్పి అకౌంటెంట్ దగ్గర సేల్స్ ఇంప్రూవ్ అయినట్టుగాను మనం ప్రాఫిట్లో ఉన్నట్టుగాను లెక్కలు మార్చి రాయమని చెప్తుంది. మేడం ఇలా ప్రతి నెల రాస్తూ ఉంటే ఖచ్చితంగా మనం ఏదో ఒక రోజు దొరికిపోతాం, అప్పుడు మనం ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు కూడా చాలా రకంగా చెప్పాల్సి వస్తుంది మేడం, చెప్పింది చెయ్యి అంటూ జ్యోత్స్న అయితే అతన్ని బెదిరించడం, అప్పుడే శివన్నారాయణ రెస్టారెంట్కి రావడం అంతా కూడా చూసేస్తాడు. ఇక శివన్నారాయణ జ్యోత్స్నని కోపంగా చంప పగలగొడతాడు. నువ్వు చేసేది ఇదా, ఇంత మోసం చేస్తావు నువ్వు? అది కాదు తాత, షటప్ జ్యోత్స్న, నిన్ను సీఈఓగా చేసినందుకు రెస్టారెంట్ని నాశనం చేయాలనుకుంటున్నావా, రెస్టారెంట్ని తగలబెట్టాలనుకుంటున్నావా? తాత అది నానా ఇప్పటికైనా తెలిసిందా మన రెస్టారెంట్ పరిస్థితి? కార్తీక్ సీఈఓ నుంచి వెళ్ళిపోయినప్పటి నుంచి ఇలాగే ఉంది. కానీ జ్యోత్స్న ఇది మీకు తెలియకుండా ఆడిటర్ని మేనేజ్ చేసి ప్రాఫిట్లో ఉన్నట్టు తప్పుడు లెక్కలు చూపిస్తుంది. ఈ విషయం మీకే తెలియాలని నేను కూడా వెయిట్ చేశాను అని దశరథ కూడా చెప్పేస్తాడు. జ్యోత్స్న ఒక్కసారిగా ఆ మాటలకి షాక్ అవుతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss miss అవ్వకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.